హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. నాకు సపోర్ట్ చేసేటోళ్ళు, లైక్ చేసేటోళ్ళు అందరికి కూడా నేనైతే పేరు పేరు ధన్యవాదాలు చెప్తానా. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అవుతారు అనుకుంటానా. ఒక వారం నుంచి అంటే శుక్రవారం నుంచి మా చిన్నోనికి జ్వరం వచ్చింది కాబట్టి ఇంట్లోనే ఉంటాడు. ఇక ఇక్కడైతే నేను మా ఆయన కోసం అయితే రైస్ ఎక్కించిన, ఇక్కడ పాలు చాయ్ అవన్నీ కూడా పెడతానా. ఇవాళ కూడా స్కూల్ లేదు. నిన్న మొన్న క్రిస్మస్ అయింది. క్రిస్మస్ తర్వాత రోజు కూడా హాలిడే ఇచ్చారు. ఇవాళ కూడా హాలిడే ఇచ్చారు. ఇగో గిట్లయితున్నది. పిల్లలు అయితే వారం నుంచి ఇంట్లో ఉంటారు. నాకైతే సరిగా నిద్ర సరిపోతలేదు, పని ఎక్కువైపోతుంది. ఇక నాకు కొంచెం వీడియోలు పెట్టడం కష్టమవుతుంది. వీడియోలు ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు. ముచ్చట్లయితే మీతో సరిగా పెడతలేను, ఏదో మాట్లాడినట్టు అనిపిస్తుంది. కొంచెం మంచిగా నా మనసులో ఉన్న మాటలు మాట్లాడకుండా ఏందో కల్పించి మాట్లాడినట్టు అనిపిస్తుంది. గట్లయితున్నది. అంటే మనం మాట్లాడే మాట ఎవరు లేకపోతే మనం మాట్లాడితే మంచిగా అనిపిస్తుంది. అంటే మనం అంతా ధ్యానం ఒకటి దగ్గర పెడతాం కదా, గట్లయితే పెడతాం. ఇక అందరు ఉండేసరికి అయ్యో పిల్లలు ఏడ కొట్లాడుకుంటారో ఏందో అన్నట్టుగా అటే ఉంటుంది మనసంతా. ఇక్కడ నేను బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడతానా. ఇక్కడ చూస్తారు కదా, మా పెద్దోడు రెండు సెల్లులు పట్టుకొని ఏదో వైర్ కనెక్షన్ పెట్టి లైట్ అయితే వెలిగిస్తాడట. వాడు ఏదో ప్రయోగాలు చేస్తూనే ఉంటాడు. ఇవాళ ఏమో చేసిండు, అదే మీకు చూపిద్దామని చూపిస్తానా. చూస్తారు కదా, రెండు బ్యాటరీలు తీసుకున్నాడు, రెండు సెల్లులు తీసుకున్నాడు, ఒక వైర్ అయితే పెట్టిండు, అక్కడ లైట్ అయితే వస్తుంది. అయితే దీన్ని తీసుకుపోయి వాని సైకిల్కి పెట్టుకుంటాడట. ఆ సైకిల్కు అట్లా లైట్లు ఉన్న సైకిల్ తీసుకుంటే ఎక్కువ రేట్ అంట. అట్లా లైట్ ఫిట్టింగ్ పెట్టినా కూడా 1000 రూపాయలు, 500, 700 వరకు పడుతుందట అటువంటి లైట్లు ఉన్న కనెక్షన్ పెట్టుకున్న సైకిల్. అయితే వాడే సొంతంగా తయారు చేసుకున్నాడు. ఎట్లా కనెక్షన్ పెట్టిండు ఏందన్నది మీకైతే ఇక్కడ చూపిస్తా. చూస్తారు కదా, సైకిల్ అయితే ఇంట్లోకే తీసుకొచ్చుకున్నాడు. ఇది మా పక్కోళ్ళది, పాడైపోయిందని పక్కన పడేసిండు ఒక అంకులు. వాడు మంచిగా చేసుకొని, వాని తెలివితోనే వాడు మంచిగా చేసుకొని సైకిల్ అయితే నడుపుకుంటాడు. చూస్తారు కదా, ఒక అట్లా పెట్టిండు. అంటే అక్కడ స్విచ్ ఆన్ చేసి బ్రేకును కొడితే వెనక లైట్ వస్తుందట. మళ్ళీ స్విచ్ ఆఫ్ చేస్తే మనకు బ్రేకు ప్రెస్ చేసినా కూడా లైట్ అయితే రాదట. ఒకట్లయితే అరేంజ్ చేసుకున్నాడు. వాళ్ళ దోస్తులకు చూపిస్తే, అబ్బా ఏం చేసినావురా, మేము ఇది తీసుకుందామంటే 500 700 అట్రా లైటింగ్ కోసం షాపుకు పోతే, నువ్వు ఫ్రీగా చేసుకున్నావురా, మాకు చేసి పిస్తావారా అని చెప్పి అడిగిర్రట. ఇట్లా టాలెంట్ ఉంది కానీ దానికి చదువు యాడ్ కావాలరా అని చెప్పి నేనైతే అంట. ఎందుకంటే వాళ్ళ డాడీ కూడా టెక్నికల్లోనే ఉంటాడు జాబు. అందుకనే చదువుకుంటేనే మంచిది. ఎందుకంటే మా ఆయన కూడా ఎంతగా చదువుకోలేదు. చదువుకోకపోయేసరికి ఆయన టెక్నికల్ వెళ్ళిపోయిండు. అదే చదువు తోడైతే ఏదో మంచి పొజిషన్లో ఉండేటోడు అని నేనైతే ఎప్పటికీ మొత్తుకుంటూనే ఉంటాను మా ఆయననైతే. ఇక వాళ్ళ డాడీకి తెలివే వచ్చింది ఈయనకి కూడా. ఇవాళైతే కొంచెము బాడీ అయితే మంచిగా లేదు, అంటే కొంచెం ఇంట్రెస్ట్ లేదు, మనసంతా డల్ డల్లుగా ఉన్నది, యాక్టివ్ లేదు. మా ఆయన అయితే వీడియో పెట్టినావా పెట్టినావా అని అడుగుసరికి ఏదో ఇక పెట్టాలి కదా అన్నట్టు పెడతాను. అందుకే వీడియో పెట్టి తీయడం కూడా లేట్ అవుతుంది. ఇంత ఇంట్రెస్ట్ లేదు మరి ఎందుకో ఏమో, బాడీ అంతా డల్ డల్లుగా ఉన్నది. వెదర్ వల్లనో ఏమో అర్థమవుతలేదు కానీ ఇవాళ అయితే యాక్టివ్గా లేదు. ముచ్చట్లు పెట్టాలన్న ఇంట్రెస్ట్ కూడా వత్తలేదు. చూస్తారు కానీ నేనైతే ఇవాళ ఉప్మా చేస్తానా, అందరికి తెలిసిన ఉప్మానే, కానీ కొంచెం రెసిపీ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అయితే ఇయ్యాలని మీకు కొంచెం ముచ్చట్లు పెట్టడానికి కూడా ఇంట్రెస్ట్ వత్తలేదు, కానీ ఎంతో కొంత నా నా మనసులో ఉన్న మాటలు అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటారా. చూస్తారు కదా, ఇక్కడనైతే నేను నెయ్యి వేసుకుంటానా. మీ ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి, బటర్ వేసుకోండి, ఆయిల్ వేసుకున్నా మంచిదే. ఎక్కువ నెయ్యి బటర్ ఇస్తేనే మంచిది పిల్లలకైనా మనకైనా. ఆయిల్ అవాయిడ్ చేసి, ఇక అవైతే రేటే ఉంటాయి కాబట్టి మనమైతే ఇక తినాలనుకుంటే ఇక తినాలి. ఇక్కడ చూస్తారు కదా, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసుకోవాలి. అయితే ఇవాళ ఏమనిపిస్తుంది అంటే మానిటైజేషన్ అయితే నాకు 16 తారీఖు అయింది, మీకు తెలిసిందే కదా, కొత్తలో తెలియదు కానీ అయింది. కానీ ఆ డాలర్స్ రావడానికి ఎంత కష్టమవుతుంది అనేది మీకు ఇక మానిటైజేషన్ కానోళ్ళకు, ఇప్పుడిప్పుడే కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకు, ఛానల్ స్టార్ట్ చేస్తారు కదా, గలాంటి వాళ్ళ కోసం నేనైతే ఎంతో కొంత నాకు తెలిసిన నాలుగు మాటలు మీతో చెప్పుకుందాం అనుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుంటానా. అయితే మనం ఏం చేస్తాం, మనకు నా మానిటైజేషన్ కావాలన్న గోళ్ళు ఉంటాం. అంటే 1 ఇయర్లో మనకు 1000 సబ్స్క్రైబర్సు, 4000 వాచ్ అవర్స్ కావాలని మనము పొద్దంతా రాత్రంతా వీడియోలు తీసుకుంటాం, ఎడిటింగ్లు చేస్తాము, రికార్డులు చేస్తాము, కొత్త కొత్త వంటకాలు చేస్తాము, లేనిపోని పని పెట్టుకుంటాము, లేనిపోని గిన్నెలు పడేసుకుంటాము, ఎన్నో పనులు చేస్తాం. అంటే యూట్యూబ్లో చూపించడం కోసం అంటే కొత్త కొత్త వంటలు మనం చేస్తాం. అవి మనం ఇంట్లో చేస్తామా? చెయ్యం. కానీ వీడియోల కోసం అనే చేస్తాం, ఎడిటింగ్లు చేస్తాం. ఈ పిల్లలతో కొంచెం ఎక్కువసేపు మాట్లాడకూడదు కుదరదు. ఈ యూట్యూబ్లో చేసుడు ఏమో కానీ, మనీ సంపాదించుడు ఏమో కానీ, ఆ వచ్చే పైసలు ఎప్పుడో ఏమో కానీ, వీటి కోసం మాత్రం రాత్రనక పగలనక కష్టపడతానే ఉన్నాం. ఇక్కడ చూస్తారు కదా, నేను స్వీట్ కార్న్స్, క్యారెట్ అయితే వేసుకొని మంచిగా కలుపుకుంటానా. అయితే చేస్తాం మనం రెడీ చేసి 12 నెలల్లో మనమైతే 4000 వాచ్ అవర్స్, 1000 సబ్స్క్రైబ్ అయితే తెచ్చుకుంటాం. తెచ్చుకుంటాం కంటే మంచిగానే ఉన్నది. ఆ తెచ్చుకున్న దానిలో మనకు 10,000 ఏమంటారు, బాగా వైరల్ అయినా కూడా వీడియోసు, ఆ పాత వీడియోస్ అన్నీ వైరల్ అయినా, ఫుల్ వాచ్ అవర్స్ వచ్చిన మనకు మానిటైజేషన్ అయితే అవుతుంది అంతే. ఇక మానిటైజేషన్ అయిన తర్వాత నుంచి అసలు మనం నిజంగా ఇష్టంగా మనం కష్టపడిన దానికి ఫలితం దక్కేదే మానిటైజేషన్ అయిన తర్వాత. అప్పటి వరకు మనకు ఎంత కష్టపడ్డా కూడా ఒక్క పైసా వచ్చేది లేదు, ఒక్క పైసా తిన్నది లేదు. అంటే చేసి అంటే కష్టపడ్డందుకు మనను టెస్ట్ చేస్తారు అన్నట్టు. టెస్ట్ చేసి ఆ తర్వాత మనం గప్పుడు మానిటైజేషన్ సక్సెస్ అని వస్తుంది. చూస్తారు కదా, అయితే ఉప్మా వేసుకొని మంచిగా కలుపుకుంటాను. ఆ తర్వాత మనము నీళ్ళు పోసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్న 2.5 కప్పుల మీరు నీళ్ళు తీసుకొని మంచిగా కలుపుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. అయితే మనమైతే తెచ్చుకుంటాం. తెచ్చుకున్న తర్వాత మానిటైజేషన్ కూడా ఏ ప్రాబ్లం లేకుండా, ఎటువంటి ఇష్యూస్ లేకుండా మానిటైజేషన్ అవుతుంది. ఇక అయిన తర్వాత మనకు $10 కావాలి. అసలు మెయిన్ రీజన్ అంటే నువ్వు పాస్ అయినావా ఎగ్జామ్లా లేదా అని ఒక టెస్ట్ అయితే ఉంటుంది అన్నట్టు మనం. ఆ టెస్ట్ ఏంది? $10 తెచ్చుకోవాలి మనం. ఆ $10 తెచ్చుకోవాలంటే ఎంత కష్టమవుతుంది అనేది నాకు తెలుసు. ఒక్కొక్కసారి ఇంట్రెస్టే వత్తలేదు. అందుకే నాకు 2 రోజుల నుండి ఇంట్రెస్టే వత్తలేదు. $10 వత్తలేవు, ఏ అవ్వ నేను చేయనే చేయపో, నాకు యూట్యూబే అద్దనిపిస్తుంది. కానీ కష్టపడి మరి ఇన్ని రోజులు కష్టపడ్డా కదా, మరి ఇన్ని రోజులు కష్టపడ్డ దానికి ఇక చిన్న ఎగ్జామ్లు ఇంటర్వ్యూలో పాస్ అయితే అయిపోతుంది కదా అన్నట్టుగా ఇక మా ఆయన కొంచెం చెయ్యి చెయ్యి వీడియో చెయ్యి అంటే అయ్యో చెప్తాను. అప్పుడు మా ఆయన ఏ పట్టించుకోలేదు అసలు, నా వీడియోస్ ఓపెన్ కూడా చేయలేదు, చేసేటోడు కాదు, చూసేటోడు కాదు, పట్టించుకునేటోడు కాదు. ఇప్పుడు మా ఆయన పట్టించుకుంటాడు కానీ నాకు ఇంట్రెస్ట్ వస్తలేదు. ఎందుకంటే $10 కాదు, ఒక్క డాలర్ కూడా కదులుతలేదు, ఒక్క డాలర్ కూడా కదులుతలేదు. ఒక్క డాలర్ విలువ మన ఇండియన్ కరెన్సీలో 83 రూపాయలట. అంతకుముందు మనకు 49 రూపాయలు ఉండే ఒక డాలర్ విలువ, తర్వాత 65కి వచ్చింది, ఇప్పుడు 83 రూపాయలు. అంటే రెవెన్యూ పెంచిండు. ఒక్క రూపాయి మన దాంట్లో 100 పైసలు ఎట్లా, 100 పైసలు అయితే ఒక రూపాయి కదా ఇండియన్లో. అయితే వాళ్ళది ఒక డాలర్ అంటే 83 రూపాయలు. 83 రూపాయలు ఎక్కడ, 100 పైసలు ఎక్కడ, ఒకటిసారి గుర్తు చేసుకోండి. మంచిగా ఉంది, మంచిగా పెంచిండు. కానీ మరి సుమొక్కలు చూపించేటోళ్ళకు, వీడియోలు చేసేటోళ్ళకు, టిక్ టాక్ చేసేటోళ్ళకు, గలాంటోళ్ళకు ఫాయిదా, మంచిగా లాభం. ఎందుకంటే ఇక మనం ఇంట్లోనే ఉండి వంటలు చేసుకుంటా ముఖం చూపించకుండా ఉంటే వీడియోలు వైరల్ కావడం కష్టమే, మనకు సంపాదించడం కూడా కష్టమే. ఇక్కడైతే నేను పెరుగు వేసుకున్న, మాటల మాటల పడి మీకు చెప్పలే. పెరుగు, కొత్తిమీర, నిమ్మరసం వేసుకున్నా మన ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. అందుకే కొద్దిగా స్పెషల్ ఉంటుందని చెప్పిన, మస్తు టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి మీరైతే. గట్లుంటుంది. ఒక రూపాయి అంటే ఒక్క డాలర్ మనకి 83 రూపాయలు. గట్ల $10 కావాలి. $10 అంటే 830 రూపాయలు. ఇండియన్ కరెన్సీలో 830 రూపాయలు మనము తెచ్చుకోవాలి. 830 రూపాయలు నువ్వు 2 రోజులు తెచ్చుకుంటావా, వారంలో తెచ్చుకుంటావా, 10 రోజులు తెచ్చుకుంటావా, నెల రోజులు తెచ్చుకుంటావా, అది మన మీద డిపెండ్ ఉంటుంది. అంటే మన వీడియోస్ వ్యూస్ వస్తే, వైరల్ అయితే మనకు ఒక 2 రోజులనే మనకు $10 ఈజీగా అయిపోతుంది. ఇక మనకు నా సొంటోళ్ళకు వీడియో వ్యూసే వత్తలేవు కాబట్టి నాకైతే ఇప్పటికి 10 రోజులు అవుతుంది, నాకు $2 వచ్చింది. $2 అంటే ఎంత గుర్తు చేసుకోండి. 2 ఇంటూ 83 రూపాయలు ఎంత అయినాయో ఒక గంత, అంటే 830 రూపాయలు ఎప్పుడు కావాలి అట్లా. అందుకే నాకు ఇంట్రెస్ట్ కూడా వత్తలేదు. కానీ ఇక తప్పదు, ఇక మనం ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితే మనం ఇక ముందు స్టెప్పు మనీ సంపాదించడమే కదా. అందుకే మీకు చెప్తానా, మీకు తెలియని వాళ్ళకు కొంచెం తెలుసుకున్నట్టు అవుతుంది అని చెప్పి చెప్తానా, హెల్ప్ అవుతుంది మీకు, ఎంతో కొంత మోటివేషన్ అవుతుంది అని చెప్పి చెప్తానా. ఇక్కడ చూస్తారు కదా సాయంత్రం అయింది, ఫిష్ మొన్న తెచ్చుకున్నాం కదా ఆదివారం రోజు, అవి ఉండే. ఇక అవైతే వాటికి ఉప్పు, కారం, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఫిష్ మసాలా పౌడర్ అన్నీ వేసుకొని మంచిగా కలుపుకొని షాలో ఫ్రై అయితే చేస్తాను. అయితే $10 కావాలి, అవి అయితే లేదని కోపం వస్తుంది ఒకసారి ఒక్కొక్కసారి, ఈ అవ్వ మానేత్తా అనిపిస్తుంది. ఇక గిట్లున్నది. మా ఆయన ఎంకరేజ్ చేస్తాడు, అప్పుడు ఎంకరేజ్ చేయలేదు, ఇప్పుడు ఎంకరేజ్ చేస్తాడు.
అయితే నిన్న ఏమైంది ఒక విషయం చెప్తా మీకైతే. ఒక సబ్స్క్రైబరు షార్ట్ వీడియోలో నేను షార్ట్ వీడియో కాదు లాంగ్ వీడియోలో నిన్నటి వీడియోలో చూసి కొత్త సబ్స్క్రైబరు చూసి మీ వాయిస్ మంచిగా ఉన్నది, మీ తెలంగాణ టాకింగ్ మంచిగా ఉన్నది, మా ఆంధ్ర టాకింగ్ కూడా మంచిగా ఉంటుంది అని ఒక సిస్టర్ అయితే పెట్టింది. పెట్టుడుతోనే నేను ఎక్సైటింగ్లా మంచిగా వంట చేస్తాను ఇక్కడనే, మంచి ఫిష్ ఫ్రై చేస్తాను. ఆ వీడియో మెసేజ్ చూసిన ఎక్సైటింగ్లా వచ్చి మా ఆయన చూపిద్దా అని చెప్పి బెడ్రూమ్లోకి వస్తే ఎంతో ఎంత ఎక్సైటింగ్లో వచ్చిన మస్తు నవ్వుకుంటా ఖుషి ఖుషిగా వచ్చిన నా టాకింగ్ నచ్చిందని చెప్పి. అంటే మనకు మెసేజ్లు ఎవరైనా పెడితే మంచిగా అనిపిస్తుంది కదా, నెగిటివ్ పెడితే ఎంత భయపడతామో, ఎంత బాధపడతామో, ఎంత ఆలోచిస్తామో, పాజిటివ్గా పెడితే కూడా గట్లనే అనిపిస్తుంది కదా. ఏవో గట్లయితే తొందర తొందర వచ్చి మా ఆయనకైతే బెడ్రూమ్లో వండుకుని టీవీ చూస్తా ఫోన్ చూస్తా అంటే ఏవో చూడు చూడు నాకు ఎంత మంచిగా మెసేజ్ పెట్టారు ఒకసారి చూడు అని చెప్పి. మా ఆయనకు అసలు తెలుగు ఇంగ్లీష్ రాదనుకున్నా, ఇంగ్లీష్ మీడియం చదవలేదు కదా ఇంగ్లీష్ రాదు అని చెప్పి నేనైతే ఇంగ్లీషు అంటే మనకు మెసేజ్లు పెడతారు కదా ఇంగ్లీష్లో, అవైతే చూపియ్య. ఇక పోనీలే తెలుగే కదా తెలుగు చదువుకోవచ్చు కదా అని చెప్పి ఏదో ఎక్సైటింగ్లో వచ్చి మా ఆయనకు ఫోన్ ఇస్తే ఏందే ఏందే అన్నాడు. అది చదువు అన్న, చదవడానికి 10 నిమిషాలు పట్టింది. ఇక్కడ చూస్తారు కదా నేను ఫిష్ అయితే ఫ్రై చేసుకోవడం కోసం నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నా, కొద్దిగా ఆయిల్ వేసుకొని షాలో ఫ్రై చేసుకుంటాను. అయితే ఇక మా ఆయన చూపించుడుతోనే ఏందే ఏందే అన్నాడు. ఓ చదవబోయే అన్న. చదువు అంటే ఇక మెల్లగా చదువుతాడు. ఎట్లా చదువుతాడు అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, ఒకటో తరగతి రెండో తరగతి చదువుతారు కదా, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ చదివేటోళ్ళు ఎట్లా చదువుతారో గట్లా చదువుతాడు. మీ వాయిసు మీ తెలంగాణ అని చదువుతాడు. ఇక నాకైతే కోపం వచ్చింది. 2 సార్లు చదివిండు. సరే మూడోసారి చదువు అన్న, చదివిండు. చదివి ఏం అర్థమైంది అన్న, ఏం అర్థమైంది ఏం అర్థం కాలేదు. తెలంగాణ టాకింగ్ మంచిగున్నది, మా ఆంధ్ర వాళ్ళ భాష కూడా మంచిగుంటుంది, తెలంగాణ భాష మంచిగున్నది, మీ భాష మంచిగుందని అని రాసింది అన్నాడు. అనుడుతోనే అంటే నన్ను అప్రిషియేట్ చేసినట్టు రాసింది కదా అని చెప్పి నేను నవ్వుకుంటా అంటే ఆ నవ్వు సగం నవ్వు పోయినే పోయింది. ఎందుకంటే అక్కడ నేను ఏదో ఎమోషన్లో ఏదో ఎక్సైటింగ్లో వచ్చి మా ఆయన చెప్పుకుంటే మా ఆయన అందులో ఏమున్నది తెలంగాణ లాంగ్వేజ్ మంచిగా ఉందట, నాకు తెలియదా ఇక నువ్వు నాకు చెప్పుడేందే అన్నాడు. ఇక నాకు కోపం వచ్చింది. ఇంకోసారి మెసేజ్లే చూపియ్య. ఇక నేను ఏదో ఏదో ఎక్సైటింగ్లో వచ్చి నా గురించి ఇట్లా రాసిర్రు అని చెప్పి ఎవరు లేరు కదా నాకు ఇప్పుడు, ఎవరు చెప్పుకోవడానికి ఎవరికైనా షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు కాబట్టి ఇక మా ఆయన చూపిద్దామని చేస్తే గట్ల చెప్పిండు. మా ఆయనకు తెలుగు రాదని అర్థమైంది. ఇక తెలుగు చదవడం రాదు, తెలుగు రాయడం రాదు, ఇన్ని రోజులు ఇంగ్లీషే రాదనుకున్నా, దీంతోపాటు ఇంగ్లీష్ కాదు తెలుగు కూడా రాదని అర్థమైపోయింది. ఇగో గిట్లయితున్నది నా కష్టాలు, ఇగో గిట్లుంటాయి ఇంట్లో. ఏదైనా మెసేజ్ వచ్చి చూపిద్దామన్నా కూడా, ఏదైనా షేర్ చేసుకుందామన్నా కూడా నాకు షేర్ చేసుకోవడానికి ఎవరు ఉండరు. అందుకే మీతో షేర్ చేసుకుంటానా. సిస్టర్స్ మీరు తెలుగులో రాస్తారో మరి మెసేజ్లు ఇంగ్లీష్లో రాస్తారో ఏమో కానీ రెండు అర్థమవుతలేదు మా ఆయనకు. ఇక చదివి చెప్పాల్సిందే ఇక నేను. ఏమో గిట్లయితున్నది మా ఇంట్లో కథ.
ఇక్కడైతే ఫిష్ ఫ్రై అయిపోయింది. నా మాటల మాటల పడి ఇవాళ ఏం ముచ్చట్లు పెడతలేను. ముచ్చట్లు పెట్టాలన్న మూడే లేదు నాకు, ఇవాళ ఇంట్రెస్టే వత్తలేదు. రేపు మీతో మంచి ముచ్చట్లు పెడతా. అంటే రేపు పిల్లలు స్కూల్కి పోతారు కాబట్టి ఇక ముచ్చట్లు అయితే పెడతా. మీరైతే మానిటైజేషన్ అయిన తర్వాత ఓ ఫుల్ సంపాదించుకోవచ్చు, మస్తు పైసలు సంపాదిస్తాం, మస్తు ఇల్లులు కట్టుకుంటాం, అందరూ మంచిగా సెటిల్ అయిపోయారు, మనం కూడా అట్లా సెటిల్ అవుతామని అస్సలు ఆశ పడకండి సిస్టర్స్. ఎందుకంటే అది అదృష్టాన్ని బట్టి ఉంటుంది. మనం మానిటైజేషన్ అయ్యే వరకు ఒక అదృష్టం అయితే, మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఉండేదే పెద్ద అదృష్టం. దాంతోనే కదా మనీ వచ్చేదంతా కూడా. ఒకప్పుడు మా అదృష్టం ఇంకెక్కువ కావాలి. ఏవో గట్లయితుంటుంది. మనం యూట్యూబ్ అంటే ఏమంటారు, చిన్న చిన్న పిల్లల ఆట కాదు. మస్తు శ్రమతోని, మస్తు కష్టంతోని, మస్తు ఓపికతోని కూడుకున్న పని అయితే నాకు ఇప్పుడు అర్థమైంది. చూస్తారు కదా, మచ్చి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఆహా, ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇవాళ మీకు వీడియో నచ్చిందో లేదో నాకైతే తెలియదు. అంతగా అయితే నేను ఏం షేర్ చేసుకోలేదు మీతోనైతే. ఇక గిట్లయితున్నది. లాస్ట్ వరకు ఒకవేళ మీరు చూస్తే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే. పాత వాళ్ళు అయితే ఎప్పుడు సపోర్ట్ చేసినట్టుగానే సపోర్ట్ చేస్తారని అనుకుంటాను సిస్టర్స్. రేపు అయితే మంచిగా ముచ్చట్లతోనైతే కలుస్తా. ఇక ఇవాళ అయితే గిట్ల గడిచింది. ఇక రేపటి వీడియోలో అయితే మీతోని వచ్చి మళ్ళీ మీతో మాట్లాడతా. ఇక అంతవరకు సెలవు, నమస్తే, ఉంటా.